హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మొన్న శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. ఈరోజు మేము పెంచలకోనకైతే వెళ్తున్నామండి. ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్న మొక్కుబడి అనమాట. ఈరోజైతే మొక్కుబడి చెల్లించుకుందామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. టైం వచ్చేసి ఉదయాన్నే 6:30 అట్లా అవుతుందండి. ఎండ ఏంటి అలా ఉంది, 6:30 లాగా ఉందా అనుకుంటారేమో. ఎండాకాలం అండి. 6 అయిందంటే డోర్ తెరవగానే వచ్చేస్తుంది అనమాట. మాకు బెడ్రూమ్లో ఏసీ పనిచేయకపోవడం వల్ల హాల్లో పడుకుంటాము. కరెక్ట్గా 6, 6:15కి అంతా కూడా సూర్యోదయం అయిపోతున్నట్లుంది. ఎండ వచ్చేస్తుంది అనమాట హాల్లోకి. ఇంకా దాని తర్వాత ఇంకా పార్కింగ్ ఏరియా మొత్తం కూడా ఈరోజైతే క్లీనింగ్ పెట్టుకున్నాము, గుడికి వెళ్తున్నాం కదా అని చెప్పి. అండ్ దాంతోపాటు ఇల్లు కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకొని అండ్ తడిగుడ్డ పెట్టేసుకొని అన్ని పనులు కూడా చేసేసుకున్నాం అనమాట. ముగ్గు కూడా పెట్టేశాను, బట్ అంతా కూడా షూట్ చేయలేదు, ఎందుకంటే వ్లాగ్ రెగ్యులర్ లాగా అయిపోతుంది కదా.
అందుకని ర్యాండమ్గా అయితే షూట్ చేశానండి. ప్రిపరేషన్స్ ఎలా ఉంటాయి, హడావిడి ఎలా ఉంటుంది అనేది షేర్ చేస్తున్నాను అనమాట. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. నచ్చితేనే అండి, బలవంతం అయితే ఏం లేదు. మీకు ఏదో ఒక విధంగా కొంచెం టైం పాస్ అయిందనో, ఏదో నా మాటలు నచ్చాయో, ఏదో ఒకటి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లేదంటే లేదు. ఇంకపోతే పొద్దున్నే పనంతా అయిపోయిందండి. ఆల్మోస్ట్ 8కి అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. 8, 8:30కి అంతా కూడా పార్కింగ్ ఏరియా, మెట్లు మొత్తం కూడా క్లీనింగ్ అయిపోయింది. ముగ్గులు పెట్టేశాను. ముగ్గు చూపించాల్సింది ఒకసారి, నీట్గా వచ్చింది. కాకపోతే ఇంకా హడావిడిగా మర్చిపోయాను అనమాట. ఇంకా చెట్ల నిండా పువ్వులు ఉన్నాయండి. పువ్వులు అయితే కోసుకుంటున్నాను. అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చానంటే కట్టిచ్చేస్తారనమాట. అందుకని ఇంకా పువ్వులు అయితే కోస్తున్నాను. నిన్న ఈవినింగే కోద్దాం అనుకున్నాను, కాకపోతే ఈ పువ్వులు ఏంటంటే అండి తొందరగా పాడైపోయినట్లు అయిపోతాయి అనమాట. కోసిన వెంటనే కట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ కొంచెం ఏదో అంత ఫ్రెష్గా అనిపించవు, మన నాటు కనకంబరాల్లాగా అయితే కాదు. అందుకని నేను ఇంకా అప్పుడే కోసేస్తున్నాను అనమాట. ఉదయాన్నే కోద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంక ఉదయాన్నే ఇంట్లో పనులతో అయితే సరిపోయింది. అందుకని ఇంకా ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. అన్ని పువ్వులు కూడా కోసుకుంటున్నాను. ఈ ఒక్క చెట్టే అండి దగ్గర దగ్గర 2 మూరల దాకా పువ్వులు పూసేసింది. ఇంకొక చెట్టు అటువైపు ఉంది, కానీ అదంతగా ఏం పూయలేదు, పూసి అయిపోయింది అనమాట. లైట్గా పూసింది. దాన్ని కొంచెం అవన్నీ ఉంటాయి కదా కాయలు, అవన్నీ ట్రిమ్ చేస్తే మళ్ళీ వస్తుంది అనుకుంటున్నాను. 1-2 చాలండి ఈ చెట్లు, కొమ్మలు బ్రతుకుతాయి. తెచ్చుకొని వేసుకోండి, మనకి అవసరానికి చాలా వరకు కూడా యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. పువ్వులు కూడా చాలా సులభంగా కోయచ్చండి. జస్ట్ ఆ బంచ్ లాగా ఉంటుంది కదా, దాన్ని పట్టుకొని లాగామంటే వచ్చేస్తాయి ఈజీగా. సో ఇన్ని పువ్వులు అయితే వచ్చాయి. ఇంకా అక్క వాళ్ళకైతే ఇస్తున్నాను అనమాట దారం అవి. ఇంకా వాళ్ళకి కూడా కొంచెం పని ఉంది, అంటే ఇద్దరు ఉంటారని చెప్పాను కదండి ఇంతకుముందు వ్లాగ్లోనే. సిస్టర్స్ ఉంటారు, ఒక దగ్గర పని చేసుకుని ఇంకా మన దగ్గర కూడా వచ్చి ఇద్దరు తోడుగా వెళ్తూ ఉంటారనమాట. ఒకరు ఒక దగ్గర, ఒకరు ఒక దగ్గర చేస్తూ ఉంటారు. సో అలా మేనేజ్ చేసుకుంటుంటారనమాట. ఇంకా ఒక సిస్టర్ వచ్చి అక్కడ కూర్చొని ఉంటారు కదా, పాపం వాళ్ళు అడుగుతారండి ఏమన్నా ఉన్నా కానీ, పాపకి ఇంతకుముందు 1-2 సార్లు స్కూల్ లేట్ అవుతున్నా కానీ జడలు వేయడము, నాకు రిబ్బన్స్ పెట్టినప్పుడు కుచ్చులు పెట్టడం అంత పర్ఫెక్ట్ రావు. సో అక్క కూడా కుచ్చులు అవి పెట్టడము, అంటే మనం కలిసిపోతూ ఉంటే వాళ్ళు కూడా మనలో కలిసిపోతూ ఉంటారు కదా. సో అలాగా మంచిగా చేస్తారనమాట. ఇంకా వాళ్ళకైతే ఆ పువ్వులు ఇచ్చేసి టీ అయితే పెడదామని చెప్పేసి టీ పెడుతున్నాను.
ఇంకా
మార్నింగ్ అయితే కాఫీ తాగామండి. ఇంకా వేరే అక్క వచ్చారు కదా, ఇంకా తను కూడా కొంచెం లేట్ అయిపోతుంది, పువ్వులు అవి కడుతూ ఉన్నారు. ఇంకా ఈరోజు మిషన్లో బట్టలు అవి వేసాను అనమాట. ఇంకా దానివల్ల కొంచెం లేట్ అయింది కడగడం అదంతా ఉండేసరికి. సరేలే కొంచెంసేపు వెయిట్ చేస్తున్నారు కదా అని చెప్పి టీ పెట్టిచ్చేసాను. ఇంకా సురేష్ గారు కూడా అడిగారనమాట, అందరికీ కలిపి ఒకేసారి టీ అయితే పెట్టేశానండి. ఇంకా నేను కూడా వాళ్ళ దగ్గర కూర్చొని కొంచెంసేపు ముచ్చట్లు పెట్టుకుంటూ పువ్వులు అయితే కట్టుకుంటూ ఉన్నామన్నమాట. బాగుంటుంది కదండి. నార్మల్గా కొన్ని కొన్ని ఫీల్ అవుతూ ఉంటామండి. అదే మన ఒక ఊరులాగా తెలిసిన వాళ్ళు అలా కనుక ఉన్నారనుకోండి, ఇట్లాగే సాయంత్రం అయినా ఏదైనా పనులున్నా కానీ ఒకరికొకరం హెల్ప్ చేసుకుంటూ ఉంటాము. బట్ ఈ సిటీస్ లైఫ్స్లో ఏంటంటే అండి, ఎవరి పనుల్లో వాళ్ళకి బిజీ ఉంటుంది. అలా కాకుండా ఊర్లో అయితే చాలా బాగుంటుంది కదా. ఎంతైనా కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏం జరిగినా కానీ మనకంటూ కొంతమంది అనే వాళ్ళు ఉంటారు. ఇక్కడ కూడా ఉంటారు, బట్ ఎవరి పనులు వాళ్ళు, అందరూ జాబ్స్ అని చెప్పేసి అలా ఉంటారు. కొంతమంది ఉన్నా కానీ వాళ్ళ పనులు వాళ్ళకి, కొంతమందికి కలవడం ఇష్టం ఉండదు. సో అలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ప్రజెంట్ సిచ్యువేషన్స్ కూడా అలానే ఉన్నాయిలేండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటేనే బెటర్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈవెన్ నేను కూడా అలాగే అనుకుంటున్నాను కదా, మనకి ఎందుకులే అని చెప్పేసి. బట్ ఇక్కడ మన ఇంటి దగ్గర కూడాను అందరూ చాలా బాగా సపోర్టివ్గా ఉంటారండి ఏదన్నా కావాలన్నా. కాకపోతే నేనే అప్పుడప్పుడు వెళ్ళలేకపోతూ ఉంటాను, ఇంట్లో వర్క్ సరిపోతూ ఉంటాయి. సో మాదేంటంటే మీకు చాలాసార్లు చెప్పాను కదా, ఒక విలేజ్ వాతావరణమే కనిపిస్తూ ఉంటుంది. బట్ నాకు ఇంకా ఎక్కువ పరిచయాలు లేవు, మన దగ్గర ఎక్కువ ఇల్లులు లేవు కాబట్టి అంతగా ఏముండదు. బట్ ఇంకా వచ్చే వాళ్ళందరూ కూడాను కొత్తగా కట్టుకునే వాళ్ళందరూ జాబ్ పర్పస్ అలాంటి వాళ్ళే బిల్డ్ చేసుకుంటూ ఉన్నారనమాట హౌసెస్ అనేవి. ఇంకా వాళ్ళు ఉదయం వెళ్తే సాయంత్రం వస్తారు, ఇంకా మనమే అనమాట ఇంట్లో కూర్చొని ఉండేది.
కాకపోతే మన పనులు కూడా మనకి సరిపోతూ ఉంటాయి. ఆడవాళ్ళకి ఏదో ఒక పని లేకపోతే చాలా బోర్ కొట్టేస్తుందండి. మెయిన్గా ఏది పని లేకపోతే మనకి మెయిన్ గుర్తొచ్చేది మొబైల్. ఆ మొబైల్ వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి ప్రజెంట్. ఇంతకుముందు లైఫ్లోకి వెళ్ళిపోతే బాగుంటుంది కదా, ఇలాగ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళము. కాకపోతే ఏం చేస్తాం చెప్పండి, మన లైఫ్స్ అనేవి చాలా వరస్ట్గా అయిపోయాయి ప్రజెంట్. ఇంకా అక్క అయితే పువ్వులు బాగా కడతారండి. కొంతమంది పువ్వులు ఒక డిఫరెంట్ వేలో కడుతూ ఉంటారనమాట. అలాగా అక్క కూడా పువ్వులు చాలా బాగా కడతారనమాట. ఈవెన్ నేను కట్టినా కానీ కొంచెం సాగిపోయినట్లు అట్లా ఉంటాయి. బట్ తిని చాలా పర్ఫెక్ట్గా కడుతూ ఉంటారు. అదే చెప్తూ ఉంటారు, మా పిల్లలకి ఇట్లా జడలు వేస్తాను అలా అన్నీ. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారంట, ఆడపిల్లలు. సో ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి అన్నీ అలవాటు అవుతాయి కదమ్మా, పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలంతా అయిపోయిందంట బాధ్యతలు. సో ఇంకా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలు గుర్తొస్తూ ఉంటారు కదా, పేరెంట్స్ అన్నాక ఆ తల్లి ప్రేమ అవి ఎక్కడికి పోవు కదా అండి. సో వాళ్ళతో పాటు మనలాంటి వాళ్ళని చూసినప్పుడు కూడా వాళ్ళ పిల్లలే గుర్తొస్తూ ఉంటారు. సో అలా ఫీల్ అవుతూ ఉంటానన్నమాట నేనైతే. ఇంకా మంచిగా నేను కూడా కొంచెంసేపు ఆ టీ మరిగేలోపు పువ్వులు కొన్ని అందించి ఇంకా మళ్ళీ టీ మాడిపోతాయని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళాను అనమాట. ఇంకా పువ్వులన్నీ ఒక 20 minutes 15 minutes పట్టిందండి. ఒకరు హెల్ప్ చేస్తూ ఉన్నాం కదా, సో దానివల్ల ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేశారు. ఇంకా పువ్వులు చాలా ఎక్కువ ఉండే,
ఒక 3 3 4 4 అలా వేసేసి బాగా చిక్కగా కట్టేశారనమాట. ఇంకా ఈలోపు టీ కూడా రెడీ అయిపోయింది. నేను ఆ మాటల్లో పడి నా టీ మారిపోతాయి వెళ్తున్నానని చెప్పేసి పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాననమాట. మాటల్లో పడ్డామంటే పనులు మర్చిపోతూ ఉంటాము. ఎలాగో గుర్తొచ్చింది, పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాను. ఈలోపే పర్ఫెక్ట్గా టీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ వాళ్ళిద్దరికైతే టీ ఇచ్చేసి ఇంకా సురేష్ గారు నేను కూడా కొంచెం అయితే టీ తీసుకున్నా. టీ ఈ మధ్య తాగట్లేదండి. ఇంకా ఈరోజు పెంచలకోనకి వెళ్తున్నామని చెప్పాను కదా, చాలా పనులు ఉన్నాయి. ముందు రోజే గురువారం రోజే ఆల్మోస్ట్ చాలా వరకు పూజ రూమ్ క్లీనింగ్ కానీ అన్నీ చేసేసుకున్నాను. ఈ రోజైతే కొంచెం పని, ఇంకా పార్కింగ్ ఏరియా క్లీన్ చేసుకోవడము అదంతా మెయిన్ మెయిన్ పనులు అయితే ఈరోజు కొంచెం చేసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ పని లేదు, దేవుడికి పెట్టేసుకుని ఇంకా మాకు కావాల్సినవి సర్దుకోవాలి. ఇంకా నా పువ్వులు చూసారు కదండి ఎన్ని వచ్చాయో, దగ్గర దగ్గర ఇప్పుడు చూడడానికి మీకు 2 మూరల్లాగా ఉన్నాయి, కానీ ఎక్కువ ఎక్కువ కట్టేసుకున్నాం అనమాట.
పరిస్థితి.
అయినా కానీ చాలు ఉండేది నేను లౌక్యనే కదా, రెండేంటండి 2.5 అలా ఉంది. వీడియోలో మీకు కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి కానీ చాలా పువ్వులు వచ్చేసాయి. ఒకవైపు 5 6 అట్లా కూడా పెట్టేస్తున్నారనమాట. ఇంకా వాళ్ళకి టైం అయిపోతుంది కదా, పర్లేదు లెక్క కొన్ని కట్టిన తర్వాత నేను కొన్ని కట్టుకుంటానులే అని చెప్పాను. కాకపోతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరు కట్టేసి ఇచ్చి వెళ్ళిపోయారనమాట. ఇంకా నా పని ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు మనం అంటే ఒక పని అనుకోండి, ఇప్పుడు నేను తిరుపతికో లేదంటే పెంచలకోనో ఎక్కడికో వెళ్ళాలి టెంపుల్కి అనుకుంటే, ఎక్కడికైనా లేదో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం అనుకుంటే ఏముంటుంది మన మనసులో, ఇంట్లో వంటలు ఇంట్లో పనులన్నీ సర్ది పెట్టేసుకుంటాము, వెళ్ళిపోతాము. బట్ అలా కాకుండా ఇప్పుడు నా పరిస్థితి ఎలా అంటే అండి, ఒకటి మిషన్స్ ఎవరి డెలివరీ చేయాలి, ఎవరికి ఎప్పుడు ఇవ్వాలి, ఇవన్నీ బ్రెయిన్లో ఉంటాయి, అవన్నీ సెట్ చేయాలి. అండ్ దాంతోపాటు మళ్ళీ పిల్లలు ఉన్నారు, పిల్లల్ని సెట్ చేయాలన్నమాట, వాళ్ళు ఏం బట్టలు వేసుకోవాలి, ఎలా చేయాలి అని చెప్పి. దాని తర్వాత మళ్ళీ వీడియోస్ పెట్టాలి, కొన్ని కొన్ని ఉంటాయి మనకి కమిట్మెంట్స్ అనేవి, అవి చేయాలి. అండ్ దాంతోపాటు రెగ్యులర్గా ఒక వీడియో పెట్టుకుంటూ ఉండాలి. సో ఇలాగ ఇవన్నీ మేనేజ్ చేసేసరికి నాకు తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. అందుకని నాకు జర్నీ చేయడం అంటే అంత నచ్చదు, అంత కరెక్ట్ సిచ్యువేషన్స్లో నేను లేనన్నమాట జర్నీ చేయడానికి అలా. కాకపోతే ప్రజెంట్ టైంలో ఏమనుకుంటున్నానంటే ఏది ఏమైనా కానీ టెంపుల్స్ దగ్గరికి అలా వెళ్తేనే మనం మనశ్శాంతిగా ఉండగలం, కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది, మనకున్న నెగిటివ్ ఎనర్జీ ఇదంతా కూడా పోతుంది అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకని ఈసారి ఉన్న పనులన్నీ కూడా పక్కన పెట్టేసుకొని కొన్ని కొన్ని అయితే కంప్లీట్ చేసేసుకొని ఒక వీడియో అయితే ఎడిట్ చేసేసుకొని వెళ్ళిపోయాను అనమాట పెంచల కోనకి.
అంటే వాళ్ళు వెళ్ళిపోవాలి కదా ఇంటికి, సో అందుకని టైం అయితే 10 అయిపోయింది. సో సురేష్ గారు అయితే దేవుడికి పూజ కూడా చేసేసారనమాట. ఇంకా నేను లౌక్యకి ఫస్ట్ స్నానం చేయించేసేయాలి, ఎందుకంటే మళ్ళీ మధ్యాహ్నం నుంచి కుదరదు తనకి, అంటే తనకి మధ్యాహ్నం నుంచి మనం మళ్ళీ.
మధ్యాహ్నం నుంచి 4 గంటలకి అట్లా బయలుదేరదాం అనుకుంటున్నామండి. ఇప్పటి నుంచి రెడీ అవ్వాలి కదా, లౌకికి తలస్నానం చేసేసి పెట్టేస్తే ఇంకా తన హెయిర్ డ్రై అయిపోతుంది. ఇంకా నేను కూడా వెంటనే స్నానానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఇంకా ఆ లోపు ఏంటంటే నేను వీడియో ఒకటి రివ్యూ ఇచ్చానండి, 2 డేస్ అయిపోయింది. దాన్ని 3-4 టైమ్స్ అయితే నేను చేంజ్ చేసుకుంటూ వచ్చానమాట. మామాఎర్త్ వీడియో అంత ఈజీగా రివ్యూ ఇవ్వరు వాళ్ళు, సో దానివల్ల వ్లాగ్స్ డిలే అయిపోతూ ఉంటాయన్నమాట. సో ఇంకా అలాగే వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా మళ్ళీ వాళ్ళు ఏదో మిస్టేక్స్ చెప్తే అవన్నీ మళ్ళీ రెడీ చేసేసి ఇంకా అలా ఉంటుందండి. చేసిన పనినే రిపీటెడ్గా ఒక 4-5 సార్లు చేయాలంటే మెంటల్ వచ్చేస్తుంది కదా, అలా విసిగిస్తూ ఉంటాము. కాకపోతే మనకంటూ ఒక ఆ గంటకో 2 గంటలకో రెగ్యులర్గా పెట్టే వ్లాగ్స్లో కొంచెం ఇంక్లూడ్ చేయడం వల్ల వాళ్ళు మనకంటూ కొంచెం అమౌంట్ ఇస్తారు కాబట్టి ఆలోచిస్తాం అనమాట. అరే ఎంత కష్టపడితే ఇంత అమౌంట్ వస్తుంది అనే విధంగా ఆలోచించి మళ్ళీ కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే మళ్ళీ రీ ఎడిట్ చేసి అయితే ఇస్తూ ఉంటాము. ఈ లోపు అయితే ఇంకా గోమాత వచ్చిందండి. ఫ్రైడే కదా, టైం వచ్చేసి 9:30 అలా అవుతుందనమాట. ఇంకా గోమాత వచ్చేసరికి ఒక అరటిపండు పెట్టాము, సరిపోలేదేమో అని చెప్పి లౌక్య ఇంకా లేవమ్మా ఇంట్లో అంటే దేవుడి రూమ్లో ఉంది ఒకటి తీసుకురాపో అని చెప్పాను. ఇంకా తినలేదండి, ఫ్రైడే కాబట్టి చాలా ఎక్కువ పెట్టేసి ఉంటారు అందరూ. నార్మల్గా కొన్ని కొన్నిసార్లు సరిపోవు. సో ఇంక ఈసారి ఏంటంటే మన దగ్గర కొన్నే ఉన్నాయి, అయినా కానీ తినలేదనమాట. ఇంకొకటి తెచ్చిపెట్టినా సరిపోయింది, ఎక్కువ తిన్నట్టుంది. ఇంకా లౌక్య అమ్మ నేను దూరుతాను కింద అనేసరికి వెళ్ళనిచ్చాము. లోపలికి ఎందుకు రానివ్వలేదంటే ఇంట్లో పనంతా అయిపోయింది కదండి. ఇంకా అంటే పని గురించి కాదు, ఇప్పుడు ఏంటంటే నాకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. లోపలికి వచ్చిందంటే ఇంకా తెలిసిందే కదా, ఇంకా మళ్ళీ దానికి ఎక్కువ టైం అయిపోతుంది. కొంచెం మళ్ళీ సురేష్ గారు కూడా బయటకు వెళ్ళిపోతున్నారనమాట, తనకు కొంచెం పని ఉంటే. ఇంకా అందుకని సర్లే పార్కింగ్ ఏరియాలో ఉంచుదాము ఈ రోజుటికనేసరికి ఇంకా అక్కడే ఉంచేసి పెట్టేసి కొంచెం అంత దక్షిణలాగా పెట్టేసి పంపిస్తున్నాం అనమాట. ఇంకా అంత కష్టపడి మన ఇంటికి తీసుకొస్తున్నారు కదండి, ఎంత అదృష్టం చేసుకోవాలో. అదే మనం గోమాతని మనం చూసారు కదా, హౌస్ వార్మింగ్ అప్పుడు 4,000 5,000 ఖర్చు అయింది గోమాతని ఇంట్లోకి తీసుకురావడానికి. అదే ఇప్పుడు ఫ్రీగా మన ఇంటికి లక్ష్మీదేవి వెతుక్కుంటూ వస్తుందంటే వెనక్కి పంపించకూడదు కదా. సో అలాగా పూజ అయితే ఇలా జరిగిందండి. హ్యాపీగా సురేష్ గారు అయితే పూజ చేసేసారనమాట. మల్లె పువ్వులు అన్నీ పెట్టేసి మందారాలు అన్నీ పూసాయన్నమాట. ప్రశాంతంగా ఇలాగైతే పూజ అయితే జరిగిపోయింది. ఇంకా అన్నీ రెడీ చేసుకొని ఇంకా బట్టలు అన్నీ సర్దేసుకున్నానండి. అన్ని పనులతో పాటు ఇంకా ఆ పని కూడా అయిపోయింది. ఇంకా పులిహోర అది ఏమన్నా చేసుకుందాం అనుకున్నా, అది కూడా ఒకటేంటంటే అండి గుర్తు రాలేదన్నమాట. ఇట్లాగా పులిహోర ఏం చేయాలంటే మామూలుగా మేము ఎప్పుడు కూడా వెళ్తాము, ఈవినింగ్ అంతా వచ్చేయడమే కదా. పిల్లలకి వెంట్రుకలు తీసేచ్చేటప్పుడు అయితే వెళ్ళామన్నమాట 2 సార్లు, రుత్విక్ ఒకసారి, లౌక్యకి ఒకసారి. అప్పుడు కూడా ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గర ఉన్నాము, అప్పుడు ఎలా జరిగిందో తెలీదు, అక్కడే ఏదో ఒకటి తినేస్తూ ఉంటాము. బట్ ఈసారి అనిపించింది నైట్ అక్కడే ఉండాలి కదా, ఏదైనా పులిహోర అలా కలుపుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి 1 గంట గుర్తొచ్చిందండి. అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అన్నం అయితే పెట్టేశాను. కాకపోతే ఇంక సురేష్ గారు అయితే లేరనమాట. ఇంట్లో నిమ్మకాయలు లేవు. సరేలే ఇంకా సురేష్ గారికి ఫోన్ చేస్తే నీకు పని ఉంది కదా అది చూసుకో, మనం అక్కడ ఏదో ఒక టిఫిన్ తినేద్దాంలే, టిఫిన్ అవి దొరుకుతాయి కదా నైట్కి ఒక్కటే కదా, మళ్ళీ నీకు ఇబ్బంది అయిపోతుంది అనేసరికి ఇంకా ఆగిపోయాను అనమాట. ఇంకా అలాగే రెడీ అవుతున్నాము. తీరా టైం వచ్చేసి 4 అలా అవుతుందండి. బయలుదేరే టైంకి చెట్టు నిండా సన్నజాజులు కనిపించాయి అనమాట.
ఇంకా ఆ పూలు అలా చూస్తూ వదిలే బుద్ధి అవ్వలేదండి. మంచిగా స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అది కూడా సాయంత్రము మంచిగా ఉన్నాయన్నమాట పువ్వులు పెద్ద పెద్దగా. సరేలే ఇంకెలాగో కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను సురేష్ గారిని హెల్ప్ అడిగాను అనమాట.
సురేష్ గారు కూడా పువ్వులు కోసిస్తున్నారు. లాస్ట్ కొన్ని కొన్నిసార్లు అడిగినప్పుడు నేను కోయలేను, నా వల్ల కాదన్నారు. ఒకటి రెండు సార్లు అలవాటు అయిపోయింది. ఇంకా పాపం కోసిస్తూ ఉంటారనమాట పువ్వులు. అవన్నీ కూడా కోసేసి ఇంకా దాని తర్వాత అయితే ఇంకా ఈలోపు అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారండి పెంచల కోనకి.
మావయ్య గారు
రీసెంట్ టైమ్స్లో కొంచెం డల్ అయిపోయారండి, అంత యాక్టివ్గా ఏమి ఉండట్లేదు అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఎక్కడికి రావట్లేదు. ఇంకా వెళ్దామా అనేసరికి ఎందుకో వస్తానని చెప్పారనమాట. అంటే నార్మల్గా మేమేమనుకున్నామంటే రాలేరు అనుకున్నాము, అంత యాక్టివ్గా లేరు తను. సో దానివల్ల రాలేరేమోలే అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే మన బాధ్యత ప్రకారం మనం పిలవాలి కదండి, పిలిచాము. కొంచెం యాక్టివ్గా ఉంది, నేను వస్తాను కార్లోనే కదా అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అత్తయ్య వాళ్ళందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంటికైతే వచ్చారండి. ఫస్ట్ నేను రేపటి వ్లాగ్లో మీకు క్లారిటీగా చెప్తాను. సో ఇంకైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు కొంతమంది కొన్ని కొన్ని కామెంట్స్ అయితే అనున్నారండి, అలా ఇలా ఇలా అలా అని చెప్పేసి. నేను ప్రతిసారి ఒకటే చెప్తున్నానండి, ఒకరి గురించి ఒక ఫ్యామిలీ గురించి తెలియనప్పుడు కామెంట్స్ చేయకండి దయచేసి. ఎందుకంటే ఒక వ్యక్తిని అంత ఇదిగా బాధ పెట్టకూడదు. ఇప్పుడు నేనున్నానండి, నేను మీకు కనిపిస్తున్నాను కదా, నేను ఏదో సాధించేశాను, ఏదో వచ్చేసింది అనుకుంటున్నారేమో. క్లారిటీగా చెప్తానండి, అది కూడా నేను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇంతకు ముందే చాలా హ్యాపీగా ఉండేదాన్ని, చాలా యాక్టివ్గా ఉండేదాన్ని, చాలా ఆనందంగా ఉండేదాన్ని. అట్ ప్రజెంట్ నాకంటూ ఒక హ్యాపీనెస్ లేదు, నాకంటూ ఒక పట్టుదల ఏది లేదండి. ఏదో ఉన్నానంటే ఉన్నాను, చేస్తున్నానంటే చేస్తున్నాను అనేలాగా పెట్టుకున్న బాధ్యతల్ని వదిలేయలేం కదా, ఇంత పేరు తెచ్చుకొని. సో మనకంటూ ఒక బాధ్యతలు ఉన్నాయి, అలాంటి వాటిని వదిలేయలేక నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను పిల్లల కోసమైనా కానీ. ఒక్కటే అండి, ఇప్పుడు నేను కష్టపడితే రేపు నా పిల్లలు బాగుంటారనే తప్ప ఇంకా వేరే ఉద్దేశంతో నేనేదో మేడలు కట్టేశాను, నేనేదో సంతోషంగా ఉన్నాను అనేలాగా కాదు. పడితే అలా ఎవరు కామెంట్స్ చేయకండి. అంటే చేయి ఉంది ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే మాట్లాడేయచ్చు, ఎంత అంటే పర్సనల్గా మాట్లాడేస్తూ ఉంటారనమాట. అనిత అలా ఇలా అని. నా గురించి ఒక 10% కూడా మీకు తెలియదండి. తెలియనప్పుడు దయచేసి మాట్లాడకండి. రిక్వెస్టింగ్గానే మాట్లాడుతున్నాను, ఎందుకంటే మరీ అంత పర్సనల్గా అవసరం లేదు ఎవరికి కూడాని. ఎవరు ఎలాంటి వాళ్ళు అదేమన్నా నేను ఒక్కదాన్నే ఉన్నానంటే ప్రపంచంలో 99% ప్రజెంట్ ఎవరు ఎవరితో కలిసి ఉంటున్నారండి, కలిసి ఉండొచ్చు కదా, వదిలేశారు, ఇలాగ ఎందుకు మాట్లాడుతున్నారు? మేము ఒక్కటే కాదండి, ఇద్దరు కొడుకులు ఉన్నారు మా అత్తయ్య వాళ్ళకి. ఇద్దరు కొడుకులు, ఇద్దరి వాళ్ళ డెసిషన్స్ వాళ్ళకి ఎలా వాళ్ళ పేరెంట్స్ని చూసుకోవాలో తెలీదా? నిజంగా చెప్తున్నానండి, ఒక కోడల స్థానంలో ఉండి వాళ్ళకి బంగారం లాంటి కొడుకులు ఉన్నారండి. వాళ్ళకి ఏ లోటు రానివ్వకుండా వాళ్ళు చూసుకుంటారు. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనుకూలించట్లేదు, అంతకుమించి ఇంకేం లేదు. అది కూడా వాళ్ళ ఒపీనియన్ మీద వాళ్ళ ఇష్ట ప్రకారమే బ్రతుకుతున్నారు తప్ప ఎవరు ఎవరిని బలవంతంగా ఏం చేయట్లేదు.
సో వాళ్ళ ఇష్ట ప్రకారం మేము ఏదన్నా ఇక్కడ నిలబడిపోయి ఉన్నామా, మేము నెల వచ్చేసరికి అన్నీ కట్టుకొని నానా తంటాలు పడితేనే మేము ఇక్కడ నిలబడగలుగుతున్నామండి. సో దయచేసి తెలియకుండా మాట్లాడకండి. సోషల్ మీడియాలో నేను వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకూడదు. ఎప్పటికైనా కానీ వాళ్ళు నా వాళ్ళు, నేను వాళ్ళ ఇంటి దాన్నే. సో అదొక్కటే గుర్తుపెట్టు కామెంట్స్ చేయండి.
కొని
లేదు అంటే ఇంక నేను ఏం చేయలేను. నాలో ఉండే 90% మంచిని చూడరు, 10% అది మీకు తెలీదు నా గురించి, కానీ దాని గురించే మాట్లాడతారనమాట. ప్రపంచంలో జరిగేదే మా ఇంట్లో జరుగుతుంది, అన్ని ఇళ్లల్లో జరిగేదే మా ఇంట్లో జరుగుతుంది. కానీ నాలో ఉండే తప్పేంటంటే
ఉన్నది ఉన్నట్లు మాట్లాడేస్తూ ఉంటానన్నమాట. అది తప్పైపోయింది. ముక్కుసూటిగా ఉండకూడదండి. సో ఉన్నది ఉన్నట్లు అస్సలు మాట్లాడకూడదు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు. అది నాకు తెలియలేదు, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నానండి. ప్రయత్నిస్తాను నేను కూడా ఇంక నుంచి. రేపటి వ్లాగ్లో అయితే మళ్ళీ కలుసుకుందామండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది.